Hare Krishna. Bhagavad Gita పదవ అధ్యాయం పన్నెండవ శ్లోకం. అర్జున ఉవాచ పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవామజం విభుం. పదవ అధ్యాయం పదమూడవ శ్లోకం. ఆహుస్త్వా మృషయా సర్వే దేవర్షి నారదస్థతా అసితో దేవలో వ్యాసః స్వయం చైవాబ్రవీషి మే. పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవామజం విభుం. పదవ అధ్యాయం పదమూడవ శ్లోకం. ఆహుస్త్వా మృషయా సర్వే దేవర్షి నారదస్థతా అసితో దేవలో వ్యాసః స్వయం చైవాబ్రవీషి మే. అర్జునుడు ఈ విధంగా పలికాడు. నీవు దేవదేవుడవు, పరంధాముడవు, పవిత్రుడవు, పరమసత్యుడవు. నీవు నిత్యుడవు, దివ్యుడవు, ఆది పురుషుడవు, పుట్టుకలేనివాడువు. ఈ విషయం నారదుడు, అసితుడు, దేవలుడు, వ్యాసుడు వంటి మహర్షులందరూ నిన్ను గురించిన నిన్ను గురించిన ఈ సత్యమునే పలుకుతున్నారు. ఇప్పుడు నీవు స్వయంగా దీనిని నాకు ప్రకటిస్తున్నావు అని అర్జునుడు ఈ శ్లోకంలో పలికారు. ఈ రెండు శ్లోకాలలో దేవదేవుడు మనకందరికీ ఒక అవకాశాన్ని ఇస్తున్నారు. ఎందుకంటే భగవంతుడు మనలాంటి జీవితానికి వేరైనవాడని ఇక్కడ తెలుస్తున్నది. ఈ అధ్యాయంలో చతుశ్లోకి అంటే పదవ అధ్యాయం ఎనిమిదవ శ్లోకం నుండి పదకొండవ శ్లోకాలు విన్న తరువాత అర్జునుడు అన్ని సందేహాల నుంచి పూర్తిగా బయటపడి భగవంతుడైన శ్రీకృష్ణుణ్ణి దేవాదిదేవుడిగా అంగీకరించారు. వెంటనే అతడు ధైర్యంగా ప్రకటిస్తూ నీవు పరబ్రహ్మ, దేవాదిదేవుడు అని అంటున్నారు. సమస్తానికి, ప్రతి ఒక్కరికి మూలం అని శ్రీకృష్ణుడు ఇదివరకే చెప్పారు. ప్రతి దేవత, ప్రతి మానవుడు అతనిపైనే ఆధారపడి ఉన్నారు. కానీ కేవలం అజ్ఞాన కారణంగా మనుషులు తెలుసుకోలేకపోతున్నారు. భక్తి సేవలను చేయడం ద్వారా ఈ అజ్ఞానంని పూర్తిగా తొలగించవచ్చు.
పోయిన శ్లోకంలో ఇదే భగవానునిచే చక్కగా వివరించబడినది. ఇక్కడ అర్జునుడు వేదసారమైన అతనిని పరమసత్యంగా అంగీకరించారు. కృష్ణుడు తన మిత్రుడు కాబట్టి అర్జునుడు అతనిని పరమపురుషుడని, గొప్పవాడని అని పిలుస్తూ ముఖస్తుతి చేయడం లేదు. ఈ రెండు శ్లోకాలలో అర్జునుడు పలికినదంతా పరమసత్యం. భగవంతుని భక్తిలో ఉన్నవారికి మాత్రమే ఈ విషయం తెలుస్తుంది, కానీ వేరేవారు అర్థం చేసుకోలేరు. పరబ్రహ్మమే సమస్తమునకు ఆధారమని కేనోపనిషత్తులో మరియు కఠోపనిషత్తులో కూడా చెప్పబడింది. అలాగే తనపైననే సమస్తం ఆధారపడి ఉన్నదని కృష్ణుడు ఇదివరకే వివరించారు. నిరంతరం తనను స్మరించేవారికి ఈ విషయాలు అనుభూతం అవుతాయని ముండోకోపనిషత్తులో కూడా ఉన్నది. శ్రీకృష్ణుని చింతన నిరంతరం చేయవలెను. అది నవవిధ భక్తుల పద్ధతిలో ఒకటి. కేవలం కృష్ణ భక్తి ద్వారానే మనిషి తన స్థితిని అర్థం చేసుకుని ఈ భౌతిక దేహం నుండి విముక్తుడు అవుతాడు. వేదాలలో భగవంతుడు పవిత్రులలో పరమ పవిత్రునిగా అంగీకరించబడ్డారు. కృష్ణుడే పవిత్రులలో పరమ పవిత్రుడని అర్థం చేసుకున్నవాడు సమస్త పాపాల నుంచి శుద్ధిపడతాడు. దేవదేవునికి శరణాగతుడు కాని ఎవ్వడూ పాప విముక్తుడు కాలేడు. ఈ విషయం తెలుసుకున్న మహనీయులలో నారదుడు ప్రధానుడు. శ్రీకృష్ణుడు దేవాదిదేవుడు. భక్తుడు నిరంతరం అతనిని ధ్యానిస్తూ తనతో ఉన్న దివ్య సంబంధాన్ని ఆస్వాదిస్తూ ఉంటాడు. భగవానుడు పరంధాముడు. జన్మామృత్యువుల వంటి దేహమార్పులు అతనికి లేవు. కేవలం అర్జునుడే కాదు, సమస్త వేద సాహిత్యంలో పురాణాలు, ఇతిహాసాలు ఈ విషయాన్ని ధృవపరచబడ్డాయి. వేద సాహిత్యంలో శ్రీకృష్ణుడు ఆ విధంగా వర్ణించబడ్డారు. నాలుగవ అధ్యాయంలో భగవానుడే స్వయంగా పలుకుతున్నారు, నేను పుట్టుకలేనివాడను. నేను పుట్టుకలేనివాడను అయినా ధర్మ సంస్థాపన కోసం ఈ భూమిపైన అవతరిస్తాను అని అన్నారు. అతనే పరమమూలం, సర్వకారణ కారకుడు కనుక అతనికి అన్యకారణం లేదు. సమస్తము అతని నుండే ఉద్భవించుచున్నది. ఇక్కడ అర్జునుడు కృష్ణుని అనుగ్రహం చేతనే తన భావాన్ని ప్రకటించగలుగుతున్నారు. మనం bhagavad gita ను అర్థం చేసుకోవాలి అనుకుంటే ఈ రెండు శ్లోకాలలోని మాటలను తప్పక అర్థం చేసుకోవాలి. ఇదే పరంపరా విధానం, అంటే గురు శిష్య పరంపర. గురు పరంపరలో లేనిదే ఎవరు bhagavad gita ను అర్థం చేసుకోలేరు. నామమాత్ర చదువులతో ఇది సాధ్యం అయ్యే విషయం కాదు. హరే కృష్ణ.